నంద్యాల మండల తహసీల్దార్ కార్యాలయ ఆవరణం మందుబాబులకు అడ్డాగా మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. నంద్యాల మండల తహసీల్దార్ కార్యాలయ ఆవరణం మందుబాబులకు అడ్డాగా మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. కార్యాలయ ఆవరణంలో తాలూకా, అర్బన్ పోలీస్ స్టేషన్లు మరియు ట్రెజరీ, సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఉన్నాయి. ఈ కార్యాలయాల్లో విధులు నిర్వహించే సిబ్బంది రాత్రి వేళల్లో మద్యం సేవించి మందు సీసాలను వదిలిపెట్టడం చర్చనీయాంశంగా మారింది. రెవెన్యూ కార్యాలయం వద్ద పర్యవేక్షణ లేకపోవడం కారణంగా ప్రచారం జరుగుతుంది. రాత్రి వేళల్లో ఆకతాయిలు మద్యం సేవించి మద్యం సీసాలను అక్కడే వదిలివేయడంపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ కార్యాలయ ఆవరణంలో మద్యం సీసాలు ఉంచడంపై పట్టణంలో పలు విమర్శలకు దారితీస్తోంది.
నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయం మందుబాబులకు అడ్డాగా మారిందని తెలియజేస్తూ ఉన్నాం. అయితే నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయానికి నిత్యం ప్రజలు, మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు వస్తూ ఉంటారు. ఆయా పనుల నిమిత్తం, అదేవిధంగా రెవెన్యూ పనుల నిమిత్తం, ఇంకా కొన్ని కార్యకలాపాల నిమిత్తం వస్తూ ఉంటారు. అయినప్పటికీ ఈ రెవెన్యూ కార్యాలయం చుట్టుపక్కల ఏరియాలో ఉన్నటువంటి ఈ ప్రాంతాలలో ప్రతిరోజు రాత్రి అయితే మందుబాబులకు అడ్డాగా మారి ఈరోజు మందు సీసాలు అన్నీ కూడా ఈరోజు మందు సీసాలతో పాటు ఈ ఎంఆర్ఓ కార్యాలయం ఈ ఆవరణంలో మందు సీసాలు, అదేవిధంగా మందు గ్లాసులతో ప్రభావితం అవుతూ ఉంది. కాబట్టి అంతేకాకుండా ఎంఆర్ఓ కార్యాలయం ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా ఈరోజు అపరిశుభ్ర వాతావరణంలో ఉన్నాయి. కాబట్టి ఈ ఎంఆర్ఓ కార్యాలయంలో జరుగుతున్న మందు బాబులకు అడ్డాగా మారినటువంటి ఎంఆర్ఓ కార్యాలయాన్ని ఎంఆర్ఓ గారు, అదేవిధంగా అధికారులు కూడా ఒకసారి పరిశీలన చేసి ఈ కార్యాలయం ఆవరణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచాలని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తాం.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.